One seventy five one seventy అని మీరు అంటున్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తామని చెప్పేసి తెలుగుదేశం జనసేన రెండు అలయన్స్ మీద ఉన్నాయి కదా.
అవన్నీ వాళ్ళ అపోహలు. మా నమ్మకం, మేము పనిచేసాం కాబట్టి మా నమ్మకం ఉంది. మేము one seventy five one seventy five వస్తుంది. ప్లస్ రాప్తాడు నియోజకవర్గంలో ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు మెజార్టీ వచ్చింది లాస్ట్ టైము. ఇప్పుడు ఇరవై ఐదుకి రెట్టింపుగా అంటే యాభై వేల మెజార్టీతో మేము భారీ మెజార్టీతో గెలుస్తాం.
మరి జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తాను ఒకసారి చూడండి అన్నాడు చంద్రబాబు నాయుడు.
అవన్నీ బోగసు. మామతో మాట్లాడు.
నేను అనంతపూర్ మాజీ మండల ప్రెసిడెంటు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు చంద్ర చంద్రబాబు నాయుడు ఏదన్నా ఇచ్చాడా? జగన్ బాబు నిజం, చంద్రబాబు అబద్ధం. ఇంతమందికి ఇంటింటికి ఒక పైసా లంచం లేకుండా చేయగలిగిన వాడు ఒకటి జగన్ మాత్రమే. ఇదే నూటికి నూరు రూపాయలు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు. జనం గుండెల్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు అబద్ధాలు నమ్మరు. పద్నాలుగేళ్ళు పరిపాలన చేశాడు, ఏమిచ్చినాడు? జగన్కి మాటలు తప్ప రెండోది లేదు. ఏమి రుణమాఫీ చేస్తానన్నాడు, బ్యా బ్యాంకులో గోల్డ్ రుణం తీసుకొస్తానన్నాడు, ఉద్యోగం ఇస్తానన్నాడు ఇంటింటికి. మా మామూలుగా ఉద్యోగం లేకపోతే నెల నెల రెండు వేలు డబ్బులు ఇస్తానన్నాడు. ఏ ఒక్కటన్నా నెరవేర్చినాడా? జనంలో చైతన్యం వచ్చింది, అబద్ధాల కాలం చెల్లిపోయింది. జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ అధికారంలోకి వస్తాడు.
మరి జగన్మోహన్ మరి జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ అధికారంలోకి వస్తారని చెప్పి మీరు అంటున్నారు. మరి జగన్ ఓడించి తీరుతానని పవన్ కళ్యాణ్ అన్నాడు.
ఎంతమంది గుంపు కట్టొచ్చినా, ఇంతకుముందు కూడా రాజశేఖర రెడ్డి హయాంలో కూడా అన్ని పార్టీలు ఒకటైనాయి, అప్పుడే ఏం కాలే. ఇప్పుడు జనంలో చాలా మార్పు వచ్చింది. ముఖ్యంగా ఆ ముసలోళ్ళకు తల్లిదండ్రులకే సొంత కొడుకులు పెట్టరు, ఒకటో తేదీ ఇస్తున్నాడే హాయిగా బతుకుంటా ఉన్నారు. ఇది ఎవడో ఆపేది కాదు, జనంలో మార్పు వచ్చింది, ఒట్టి మాటల కాలం పోయింది. అది జై జగన్.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.